హలో అండి, జయకమల్ రెసిపీకి welcome.
ఈరోజు మనం చేసుకునే item meal maker and pudina pulao.
Stove on చేసుకుంటున్నానండి. ప్యాన్ పెట్టుకుంటున్నాను. ప్యాన్ వేడవ్వాలి. ప్యాన్ వేడైందండి. ఆయిల్ వేస్తున్నాను. 3 టేబుల్ స్పూన్ ఆయిల్. పులావ్ కదా, రైస్ని బట్టి ఆయిల్ వేడవుతుంది. దీనిలో ఫస్ట్ లవంగా అండ్ 2 చెక్క, స్టార్ ఫ్లవర్, మరాఠీ మొగ్గ, బేయాకు, బండ పువ్వు వేసాను. ఇది కొంచెం ఇట్లా వేగగానే ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఒక గ్లాస్ రైస్కి ఒక ఆనియన్ సరిపోతుంది. 4 పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను ఇలా. ఆనియన్కి సరిపడా సాల్ట్, బిఫోర్ వేసుకుంటే సాఫ్ట్ అవుతాయి అని చెప్పాను కదా, అలానే కొంచెం వేసాను. కొంచెం పసుపు. ఈ ఆనియన్స్ వేగేలోపండి పుదీనా, కొత్తిమీర, టొమాటో, అల్లం వెల్లుల్లి, దానిలో కొంచెం సాల్ట్ అండి. ఆ పేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని చక్కగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. 1 గ్లాస్ రైస్ కండి 2 కప్స్ పుదీనా తీసుకున్నాను. ఆనియన్స్ వేగిపోయింది. ఇప్పుడు మనం దీనిలో ఈ పుదీనా పేస్ట్ని వేసేసుకోవాలి. పుదీనా మనకి హెల్త్ వైజ్ చాలా మంచిదండి. ఇది మనకి ఈజీగా డైజెస్ట్ అవ్వడానికి అండ్ రిఫ్రెష్మెంట్గా కూడా బాగా పనిచేస్తుంది మనకి. అండ్ పిల్లలకి కూడా అండి ఇలా చేసి పెట్టాము అని అంటే వద్దు అన్న వాళ్ళు కూడా తినేస్తారు ఇష్టంగా. పులావ్స్ అంటే ఇష్టపడతారు కదా, ఆ ఫ్లేవర్స్కి తినేస్తారు. ఇది మంచిగా ఒక 5 మినిట్స్ వేపుకోవాలండి. ఆ పచ్చిదనం పోయే వరకు మనం వేపుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మీల్ మేకర్ కీమా అని చెప్పాను కదా, దీన్ని సోయాబీన్ అని కూడా అంటారు కదా. ఈ పుదీనా వేగిపోయిన తర్వాత సోయాబీన్ కూడా వేసేస్తున్నాను. సోయాబీన్ అండి, పిల్లలు మీల్ మేకర్ అని అంటే కొంచెం ఇష్టపడరు కొంతమంది, కానీ ఇది యాక్చువల్లీ చాలా మంచిది. ప్రోటీన్ అండి, ఇది ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది అండ్ బోన్ స్ట్రెంత్ కూడా చాలా యూజ్ అవుతుంది మన పిల్లలకి అండి. కొన్ని మనం చెప్తూ ఉంటేనే వాళ్ళు కొన్ని ఐటమ్స్ ఇష్టపడి తింటూ ఉంటారు. మనం ఇది తినాలి మంచిది అని అంటే వాళ్ళకి కొంచెం అర్థం కాదు పిల్లలకి. ఆ యూజెస్ కూడా మనం చెప్పాలి, చెప్తే పేరెంట్స్ మంచిగా వింటారు. ఇది లంచ్ బాక్సెస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. చాలామంది పిల్లలు ఇలాంటి ఐటమ్స్ పెడితేనే ఇష్టంగా తింటారండి. సో మీరు కంపల్సరీ ఇది జాగ్రత్తగా చూడండి, చూసి ట్రై చేయండి. ఇది ఫ్రై అయ్యేటప్పుడే రైస్ అండి, ఆల్రెడీ నేను సోక్ చేసి పెట్టుకున్నాను 1 గ్లాస్ రైస్ని. దీంట్లో వేసేసి ఇలా రైస్ని కూడా మనం కొంచెం ఫ్రై చేయాలి. అప్పుడు ఫ్లేవర్ చాలా రైస్కి పట్టేస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా మంచిగా కలుపుకోవాలి. హాట్ వాటర్ వల్ల యూజెస్ అండి, హాట్ వాటర్ పోయడం వల్ల మనకి రైస్ ఫాస్ట్గా అయిపోతుంది. అందుకనే హాట్ వాటర్ సపరేట్ ఇలా పెట్టేసుకుని దీనిలో వేసేసుకుంటే ఫైన్గా ఉంటుంది. దీనిలో రైస్ వేసాను కదా, రైస్కి సరిపడా మళ్ళీ కొంచెం సాల్ట్ వేసేస్తున్నాను. ఇదే ప్రాసెస్ మీరు ఎలక్ట్రిక్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. ఇలా కలిపేసేసుకుని దాంట్లో ఎలక్ట్రిక్ కుక్కర్లో పెట్టేసేసుకుని మధ్యలో ఒకసారి ఇలా కలిపేసుకుంటే చక్కగా అయిపోతుంది రైస్. బ్యాచిలర్స్కి చాలా ఈజీగా బాగుంటుంది. దీన్ని కొంచెం కర్డ్తో తిన్నా కానీ చాలా బాగుంటుందండి. ప్యాన్ మూత పెట్టేశానండి, విజిల్ పెట్టేసుకుంటున్నాను. ఓన్లీ 1 విజిల్కి అయిపోతుందండి. 1 విజిల్ వచ్చేసిందండి, అయిపోయింది. లిడ్ తీసేస్తున్నానండి. వావ్, సూపర్ ఉందండి. కలర్ చూడండి ఎంత బాగుందో. ఇది లంచ్ బాక్సెస్కి సడన్గా మనకి వేడిగా తినాలి అనిపించినప్పుడు ఫాస్ట్గా అయిపోవాలి అని అంటే ఆ ఫ్లేవర్స్కి కూడా ఇలా చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. నాకు కమెంట్స్లో పెట్టండి, టేస్ట్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.